ఎగ్‌తో బోర్ కొట్టకుండా బోలెడన్ని రెసిపీస్ చేసుకోవచ్చు కదా! అలానే ఎగ్‌తో డిఫరెంట్‌గా ఆనియన్ మసాలా ఆమ్లెట్ కర్రీ చేసుకుందాం రండి. ఫస్ట్ స్టవ్‌ను ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి అది కాగిన తర్వాత 1 ఆర్ 2 ఎగ్స్ మీరు ఎన్నైనా వేసుకోవచ్చండి. ఇలా ప్లెయిన్ ఆమ్లెట్ ఒకటి వేసుకొని దానిపైన సాల్ట్, చిల్లీ పౌడర్ అలాగే పెప్పర్ కూడా వేసి రెండు వైపులా రోస్ట్ అయిన తర్వాత తీసి ఒక ప్లేట్‌లో పెట్టేసుకోండి. నేను ఇక్కడ 3 ఆమ్లెట్స్ వేసాను. రెండేసి ఎగ్స్ చొప్పున. మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసి వేసి పెట్టేసుకోవచ్చు. ఆమ్లెట్స్ అనేవి మాడిపోకుండా చూసుకోండి. లేదంటే టేస్ట్ మొత్తం మారిపోతుంది. నెక్స్ట్ ప్యాన్‌లో ఇంకాస్త ఆయిల్ వేసుకొని అది కాగిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్‌ని వేసుకోవాలి. ఆనియన్స్ లైట్ బ్రౌన్ కలర్‌లోకి వచ్చేంత వరకు వేగించుకోవాలి. మంటను సిమ్‌లోనే పెట్టి వేగించుకోవాలండి. అవి అలా వేగిన తర్వాత ఒక్క పావు టీ స్పూన్ మాత్రమే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగించి, నెక్స్ట్ కరివేపాకు, పచ్చిమిర్చి కూడా సన్నగా తరిగి వేసుకున్నాను. ఇవి కూడా లైట్‌గా వేగిన తర్వాత స్పైసెస్ వేసుకోవాలండి. సాల్టు, పసుపు, అలాగే చిల్లీ పౌడరు, కొంచెం గరం మసాలా పౌడర్ మీ స్పైస్‌కి తగ్గినట్టుగా. మీరు స్పైసెస్ ఎంతవరకు ఇష్టపడతారో చూసుకొని వేసుకోండి. అలా వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ వేగించుకొని కొంచెం వాటర్ వేసి అలా మూత పెట్టుకుందాం. ఇవి కాస్త కుక్ అయిన తర్వాత మనం పక్కన వేసి పెట్టుకున్న ఆమ్లెట్స్‌ని అలా సర్దుకొని ఒక 2 నిమిషాలు మళ్ళీ ఒక్కసారి మూత పెట్టుకుందామండి. మనం ఇందులో వేసిన స్పైసెస్ అన్నీ వాటికి లైట్‌గా పట్టుకున్న తర్వాత నెక్స్ట్ రెండో వైపు వాటిని టర్న్ చేసుకుందాం. అలా రెండో వైపు కూడా టర్న్ చేసిన తర్వాత మనం వేసిన స్పైసెస్, ఈ ఆనియన్స్ అన్నీ కూడా వాటికి పట్టే విధంగా చక్కగా సర్దుకుందామండి. అలా సర్దుకున్న తర్వాత మళ్ళీ ఒక హాఫ్ మినిట్ మాత్రమే మూత పెట్టుకుందాం మళ్ళీ. ఈ ప్రాసెస్ అంతా మంటను సిమ్‌లో గాని, లో టు మీడియంలో గాని పెట్టి చేస్తేనే ఈ కర్రీ అనేది టేస్ట్ వస్తుందండి. హైలో అస్సలు పెట్టకూడదు, మాడకూడదు. చూడండి, లాస్ట్‌లో కొత్తిమీర వేసి మనం అలా దించుకుంటే మన onion masala omelette curry ready అయిపోయినట్లేనండి. ఇలా ప్లేట్‌లో పెట్టుకొని రైస్‌తో గానీ, రోటీతో గానీ స్నాక్‌లా తిన్నా కూడా చాలా బావుంటుంది. ట్రై చేయండి.